Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాళ top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఇష్టమైన వారిపై ప్రేమ చూపించాలని, తనకు ఇష్టమైతే తన మనసుకు నచ్చితే వస్తా అని రీసెంట్గా అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట రచ్చలేపుతున్నాయి. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో బన్నీ నోటి నుంచి వచ్చిన ఈ మాటలే అక్కడ సోషల్ మీడియాలో సెన్సేషన్ అవుతున్నాయి. ఏపీ ఎలక్షన్ టైంలో నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పారవి కోసం బన్నీ ప్రచారం చేశారు. అలా ప్రచారం చేసింది మొదలు అల్లు అర్జున్పై ఓ వర్గం నెటిజన్ సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు, ఆయన తీరును విమర్శిస్తున్నారు. ఇక ఇవి చూసి చూసి అల్లు అర్జున్ ఒక్కసారిగా ఈ రేంజ్లో రియాక్ట్ అయ్యారని అంటున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్. ఎట్ ప్రజెంట్ తన అప్కమింగ్ ఫిలిం సరిపోదా శనివారం సినిమాతో బిజీగా ఉన్న నేషనల్ స్టార్ నాని అనుకోకుండా ఎయిర్పోర్ట్లో సమంతను కలిశారు. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఫ్లైట్ ఎక్కారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో బయటికి వచ్చింది. ప్రైవేట్ వీడియో కోఇన్సిడెంట్ హ్యాష్ ట్యాగ్తో నెట్టింట వైరల్ అవుతోంది. కొంచెం బాధ కొంచెం ఆనందం అన్నట్టుగా ఉంది ఇప్పుడు మెగా ఫ్యాన్స్ పరిస్థితి. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు చిరు బర్త్డే కానుకగా చిరు మోస్ట్ అవైటెడ్ మూవీ విశ్వంబర నుంచి టీజర్ వస్తుందని మెగా ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేశారు. ఈగర్గా వెయిట్ చేస్తూ వస్తున్నారు. కానీ వీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా కాకుండా విశ్వంబర నుంచి టీజర్ రావట్లేదని మేకర్ చేసిన అనౌన్స్మెంట్తో చిన్నబుచ్చుకున్నారు. ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన చిరు పవర్ఫుల్ లుక్ పోస్టర్తోనే సరిపెట్టుకొని ఆనందపడుతున్నారు. ఆ పోస్టర్నే నెట్టింట ట్రెండ్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరుకు icon star Allu Arjun birthday wishes చెప్పారు. స్వీట్గా సింపుల్గా many more returns of the day to our megastar Chiru గారు అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. ఇక అల్లు అర్జున్ మాత్రమే కాదు, young tiger NTR, super star Mahesh Babu కూడా మెగాస్టార్ చిరుకు స్వీట్గా విషెస్ చెప్పారు. అప్పట్లో రిలీజ్ అయినప్పుడే కాదు, ఇప్పుడు రీ రిలీజ్లోనూ నయా రికార్డ్ క్రియేట్ చేసింది megastar Chiru Indra movie. Re release సినిమాలన్నింటిలో craziest సినిమాగా ట్యాగ్ వచ్చేలా చేసుకున్న చిరు ఇంద్రా మూవీ ఏకంగా 385కు పైగా థియేటర్స్లో ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఏరియాలో రిలీజ్ అయింది. అయితే ఓ రిలీజ్ అయిన సినిమా ఈ రేంజ్ థియేటర్స్లో రీ రిలీజ్ అవ్వడం ఇప్పుడు రికార్డుగా హిస్టరీకి ఎక్కింది. బిగ్గెస్ట్ ఎవర్ రీ రిలీజ్గా నెట్టింట వైరల్ అవుతోంది. చిరు పార్టీకి విజయ్ పార్టీకి మధ్య సంబంధం ఏంటి? నిజం చెప్పాలంటే ఏమీ లేదు. కానీ కొంతమంది నెటిజన్స్ మాత్రం ఈ రెండు పార్టీల మధ్య, ఈ ఇద్దరు స్టార్ల మధ్య ఉన్న పోలికలను, సంబంధాలను పనిగట్టుకుని మరీ నెట్టింట ప్రచారం చేస్తున్నారు. అప్పట్లో చిరు పార్టీ పెట్టిన సందర్భాన్ని, ఆయన పెట్టిన పార్టీపై జనాల్లో ఉన్న క్రేజ్ను ఇప్పుడు విజయ్ పార్టీ పెట్టే సందర్భంతో క్రేజ్తో పోలుస్తున్నారు. దాంతోపాటే చిరులాగే విజయ్ దళపతి కూడా రెండు చేతులు పైకెత్తి బొటన వేలిని చూపించడాన్ని కూడా పోలుస్తున్నారు. చిరు పిఆర్పి పార్టీకి విజయ్ తమిళగ వెట్రి కలగం పార్టీకి నేరుగా సంబంధం లేకపోయినా ఈ ఇద్దరు స్టార్ల వ్యక్తిత్వాలను, నేచర్ను, క్రేజ్ను పోలుస్తూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తున్నారు.
టైం ఇస్తే పెరిగే గడ్డానికి టైం లేక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అరకోటి ఖర్చు పెట్టాడట. ఎస్, ఇదే టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇక అసలు విషయం ఏంటంటే అనుకున్న దానికంటే పుష్ప 2 సినిమా డిలే కావడం, ఒకే రేంజ్లో గుబురు గడ్డాన్ని మెయింటైన్ చేయాల్సి రావడం, అది కాస్త కష్టంగా మారడంతో బన్నీ ఆర్టిఫిషియల్గా గడ్డాన్ని పెట్టించుకుంటున్నారట. అందుకోసం ముంబై నుంచి స్పెషల్ పర్సన్ను రిక్రూట్ కూడా చేసుకున్నారట. అయితే ఇలా గడ్డం పెట్టించుకోవడానికి, సెట్ చేయడానికి దాదాపు అరకోటి వరకు ఖర్చు పెడుతున్నారట ఈ స్టార్. అయితే ఈ ఫెసిలిటీ వల్లే పుష్ప 2 షూటింగ్లో గుబురు గడ్డంతో, షూటింగ్ లేని టైంలో చిన్న గడ్డంతో బన్నీ కనిపిస్తున్నారు. గడ్డంలో లేకుండా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. ఒక్కోసారి హీరోలపై కొందరు చూపించే అభిమానం అందరినీ షాక్ అయ్యేలా చేస్తుంది. ఇక మెగాస్టార్ చిరుపై ఈశ్వర్ రాయల్ అనే వీరాభిమాని చూపించిన అభిమానం కూడా ఇదే చేస్తుంది. తిరుపతి జిల్లా రామచంద్రపురం బజిలేపల్లి గ్రామానికి చెందిన ఈశ్వర్ రాయల్ చిరు వీరాభిమాని. దీంతో తన అభిమాన హీరో నిండు నూరేళ్లు క్షేమంగా ఉండాలని, ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుతూ శ్రీవారి మెట్టు మార్గంలో పొర్లు దండాలు పెట్టారు. చిరుపై తను చూపించిన ప్రేమ, అభిమానంతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈయన. ఆయేషా టాకియా సూపర్ సినిమాతో హీరోయిన్గా తెలుగు ఆడియన్స్కు పరిచయమైన ఈ బ్యూటీ తన అందంతో అందరినీ ఆకట్టుకుంది. అప్పట్లో అందరి హార్ట్స్లో తిష్టేసింది. అలాంటి ఈ బ్యూటీ ఇప్పుడు షాకింగ్ లుక్లో కనిపించింది. గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. తన లేటెస్ట్ లుక్స్తో ఇప్పుడు తన ఫ్యాన్స్ను షాక్ అయ్యేలా చేస్తూనే నెట్టింట వైరల్ అవుతోంది.